ఆత్మజ్ఞానం తెలుసుకున్నప్పుడే సమాజం ప్రశాంతంగా, ప్రేమాయమయంగా మారుతుందని, ప్రకృతిలోని ప్రతి అణువులో పరమాత్మను చూడగలుగుతామని లీడ్ ఇండియా రాష్ట్ర టీచర్ అంబాసిడర్ ఎంఆర్ మూర్తి అన్నారు. ఈ సందర్భంగా ఆయన సాహితీవేత్తలను యోగానంద మౌని స్వామి సన్మానించారు. సుమారు ఎనిమిది వందల ఏళ్ల చరిత్ర కలిగిన చేర్యాల పట్టణంలోని వేణుగోపాలస్వామి ఆలయాన్ని దర్శించుకోవడానికి సిద్దిపేట జిల్లాకు చెందిన శ్రీవాణి సాహితీ సంస్థ అధ్యక్షులు పెందోట వెంకటేశ్వర్లు, నెలల తరబడి మౌనదీక్షలో ఉన్న యోగానంద మౌనస్వామి సాహితీ మిత్రులు రాములు విచ్చేశారు. ఈ సందర్భంగా చేర్యాల రచయితల సంఘం అధ్యక్షులు ఎంఆర్ మూర్తి, సభ్యులు అంబటి అంజయ్య వారిని సన్మానించారు. యోగానంద మౌనస్వామి వంటి ఆధ్యాత్మికవేత్తల స్ఫూర్తితోనే సమాజంలో ప్రశాంతత నెలకొంటుందని పేర్కొన్నారు. సాహితీవేత్తలు, ఆధ్యాత్మికవేత్తలు సమాజానికి మార్గదర్శకులని కొనియాడారు.
ఉపాధ్యాయులది. మరి అందరూ దయచేసి పుస్తకాలను పఠించగలరని కోరుతున్నాను నేను.
దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈ jet news ఛానల్ ద్వారా నేను ఇక్కడికి చేర్యాలకు రావటం జరిగింది. ఇక్కడ వేణుగోపాల్ టెంపుల్ ఉంది అంటే ఇక్కడ స్వాముల వారు కూడా ఆధ్యాత్మిక చేసినటువంటి వాళ్ళే, ఆధ్యాత్మికలో ఉన్నారు, భక్తి భావం అన్నీ ఉన్నటువంటి. సరే దర్శనం చేసుకుందామని ఇక్కడికి రావటం జరిగింది. నా యొక్క పేరు వచ్చి యోగానంద మౌనస్వామి అంటారు. ఇక్కడ నేను గతంలో మౌనము ఒకసారి ఐదు నెలలు చేశాను, నూట యాభై రోజులు. ఒకసారి నాలుగు నెలలు చాతుర్మాస దీక్ష అని నూట ఇరవై రోజులు చేశాను. ఒక రోజు నలభై ఒక్క రోజు చేశాను. ఇక్కడ ప్రకృతి నాకు మౌనస్వామి అని సిద్దిపేటలో ప్రతి ఒక్కరు చెప్పడం జరుగుతుంది. అది ప్రకృతి ఇచ్చినటువంటి వరం అని భావిస్తూ నేను అలా మౌనం చాలా మటుకు మౌనంగానే ఉంటాను. నేను గురుబోధ తీసుకుని దగ్గర దగ్గర ముప్పై సంవత్సరాలు అవుతుంది ఆధ్యాత్మిక విద్యలో. ఇప్పుడు నాకు గురుబోధ అంటే ఆధ్యాత్మిక గురువుగా నేను ఉన్నాను. కేవలం ఇక్కడ శ్రీ సిద్దిపేట.